హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి మీకు. ధమ్ బిర్యానీ అంటే మనం చక్కగా కూరగాయలు అలాగే ఒక లేయరు పెరుగుతో కూడిన పదార్థాలు వేసి పైన 80% ఉడికిన అన్నాన్ని వేసి దమ్ పెట్టడం అంటారండి. దాన్ని ధమ్ బిర్యానీ అంటారండి. అలా కాకుండా ఆ ధమ్ బిర్యానీ స్టైల్లో కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మనం రెడీగా పెట్టేసుకుంటే ఎంత ఈజీగా ఈ ధమ్ బిర్యానీ, అదేనండి కుక్కర్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోతుందో మీరే చూడండి. ఈ విధంగా మనం మొదట మనం ఇంట్లో ఉన్న ఏ కూరగాయలన్నా కూడా చక్కగా రెడీగా పెట్టేసుకోవాలండి. దీంట్లోకి నేను బీట్రూటు అలాగే sweet corn, baby sweet corn వస్తాయి కదండి, వాటిని వేసి అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయ ఒకటి, ఈ విధంగా వీటిలన్నిటిని మనం కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంపలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఒక కప్పు పెరుగులో మనం ఉప్పు, పసుపు, కారం, అలాగే గరం మసాలా, మనం పెప్పర్ కూడా వేసుకోవచ్చండి. అలా అన్నీ రెడీ పెట్టేసుకుంటే చక్కగా చూడండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మొదట కుక్కర్ పెట్టి దాంట్లోకి ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకుని చేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. లాస్ట్లో మనం వెన్న మీగడ కూడా వేస్తే ఇంకా రుచి వస్తుంది. ఇదిగోండి, నేతిలో చక్కగా ముందుగా దాల్చిన చెక్క, లవంగాలు వేసేసి ఫ్లేవర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అలా వచ్చాక అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేర్చేసి ఒక్కొక్క కూరగాయ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే బీట్రూటు, ఈ విధంగా మనం ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చండి. బీట్రూట్ వేసినా అసలు బీట్రూట్ ఎప్పుడు వాడం కదండి, కానీ బీట్రూట్ వేస్తే ఎంత టేస్ట్ వస్తుందో మీరే చూడండి. ఈ విధంగా మనం చెప్పాను కదండి, బంగాళదుంపలు కొంచెం ఎక్కువగా వేసుకుని ఈ విధంగా కూరగాయలన్నింటినీ యాడ్ చేసేసుకుని దీనికి సరిపడా ఉప్పు కొంచెం వేసేసుకోవాలి. అలా కొంచెం వేపుకున్నాక మనం దాని మీద లేయర్గా మనం దమ్ బిర్యానీ అంటేనే ఇదిగోండి కూరగాయలన్నీ ఒక లేయర్గా ఉంచుతామండి. తర్వాత పెరుగుని ఒక లేయర్గా వేస్తాము. తర్వాత మనం ఉడకబెట్టిన అన్నాన్ని 80% ఉడకబెట్టి వాటి మీద ఒక లేయర్గా వేసేసి దమ్ అంటాం కదండి, ఆ విధంగా మనం మూతను పెట్టుకుని సిమ్లో పెట్టి ఉంచేస్తాం. అలా కాకుండా మనం కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి మొదట మనం ఇలా కూరగాయలన్నిటిని కొంచెం వేపేసుకుని హాఫ్ బాయిల్ కింద వేపుకుని తర్వాత ఇదిగోండి ఉప్పు కొంచెం ఈ కూరగాయలకు సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుని, అలాగే ఇదిగోండి చెప్పాను కదా ఒక లేయర్ పెరుగు వేయాలని, ఇలా పెరుగు, పసుపు, దాంట్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చండి. వీటిని అన్నిటిని వేసేసి బాగా కలుపుకోవాలి. మనం కారం కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా కలిపేస్తే మనకి ఇలాగ పెరుగు మిశ్రమం తయారైపోతుంది. కూరగాయల పైన ఒక లేయర్గా వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ పెరుగు మిశ్రమాన్ని కూరగాయల మీద ఒక లేయర్గా వేసేసి అప్పుడు మనం బాస్మతి బియ్యాన్ని ఎప్పుడైనా సరే బాస్మతి బియ్యాన్ని కడిగి ఒక్క పావు గంట ఉంచుకుంటే నానినట్టు అవుతాయండి. అప్పుడు మనకి ఇది నేను ఎప్పుడో తేవడం వలన కొంచెం ఎక్కువసేపు నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇదిగోండి లేయర్గా వేసేసుకోవాలి. దమ్ బిర్యానీ అంటేనే రైస్ని 80% ఉడకబెట్టి ఇలా కూరగాయల మీద వేస్తాం. కానీ మనం కుక్కర్లో తయారు చేస్తున్నాం కదండి కుక్కర్ దమ్ బిర్యానీ, అందుకని చెప్పి ఈ విధంగా రైస్ వేసేసి బియ్యాన్ని వేసేసి కూరగాయల్లో కొంచెం నీటి శాతం ఉంటుంది కాబట్టి బాస్మతి బియ్యం ఒక గ్లాస్ అయితే నీళ్ళు 1.25 గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం పైన మీగడ వేసేసి పైన ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీకి ఇలా కొత్తిమీర, అలాగే నెయ్యి, ఉల్లిపాయల్ని హాఫ్ బాయిల్ బాగా వేపుకుని వేసుకుంటామండి. మనం కుక్కర్లో తయారు చేయడం వలన అవేమీ వేయకుండా ఈ విధంగా బియ్యం వేసేసి పైన వీలైనంత వరకు ఎక్కువగా మీగడ వేసి ఇలాగా ఎసరు పోసేసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి 1.25 గ్లాసు అయితే మనం, నేను ఈ విధంగా చేశాను. మీరు బియ్యానికి ఏ కొలత కొంచెం 1.5 వేసుకున్నా పర్వాలేదండి. బాస్మతి బియ్యం కొంచెం పాతవా కొత్తవా అని చూసుకుని వేసుకోవాలి. 1.25 వేసి మనం మూత తీసుకున్నాక కొంచెం ఉడకనట్టు అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ చేర్చి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మగ్గబెట్టేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా చక్కగా ఎసరు పోసేసి ఒక్కసారి కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుని మనం విజిల్ పెట్టేసి ఒక్క 2-3 విజిల్స్ రానిచ్చుకుంటే చూడండి ఎంత చక్కగా బిర్యానీ రెడీ అయిపోయిందో. చెప్పాను కదండి, కుక్కర్ దమ్ బిర్యానీ చక్కగా రెడీ అయిపోతుందండి.
మనం ధమ్ బిరియాని అంటే దమ్ పెట్టడం అంటారు. అలా కాకుండా ఇలా కుక్కర్లో కూడా ధమ్ బిరియాని తయారు చేసేసుకుంటే ఎంత సూపర్గా వచ్చిందోనండి. చక్కగా మనం వేసిన బీట్రూట్ వలన చక్కటి కలర్ వచ్చి అసలు గుమగుమలాడే వాసనతోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగా కుదురుతుందో. చక్కగా ఇలాగా కుక్కర్లో ధమ్ బిరియాని మీరు ఎప్పుడైనా విన్నారా అసలు? చూడండి, చక్కగా ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా దీనిలోకి రైతా చేసుకోవచ్చు. రైతా చేసుకుంటే చక్కగా ఉంటుందండి. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇలాగ మనం చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే మన కూరగాయలన్నింటిని ఒక లేయర్గా వేసేసుకుని తర్వాత పెరుగు మిశ్రమాన్ని ఒక లేయర్గా వేసి ఇలా కుక్కర్లో తయారు చేసుకునేటప్పుడండి. అలాగా బియ్యాన్ని వేసి ఎసరు మటుకు బాస్మతి బియ్యాన్ని బట్టి 1.25 కానీ 1.5 కానీ వేయాలండి. ఒక గ్లాస్ బియ్యం అయితే 1.5 వాటర్ పోసుకుంటే చక్కగా సరిపోతుందండి. వాటర్ ఎప్పుడైనా సరే ఎక్కువ అస్సలు వేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.